ఐపీఎల్ కోసం కల్కి నుంచి భైరవ నెక్స్ట్ లెవెల్లో ప్రభాస్. ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె వంటి భారీ తారాగణంతో నాగ్ అశ్విన్ పాన్ వరల్డ్ సినిమాను తీసిన సంగతి తెలిసిందే. కల్కి two eight nine eight A D అంటూ నాగ్ అశ్విన్ కొత్త ప్రపంచాన్ని సృష్టించేశాడు. ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ పాత్రకు సంబంధించిన గ్లింప్స్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అశ్వత్థామగా అమితాబ్ను చూపించి సినిమాపై అంచనాలు పెంచేశాడు. ఇక ఇప్పుడు ప్రభాస్ పాత్రకు సంబంధించిన భైరవ అప్డేట్ కూడా ఇచ్చాడు. ఐపీఎల్ మ్యాచ్ జరుగుతుండగా మధ్యలో ప్రభాస్ కనిపించాడు. అది కూడా భైరవ లుక్లో. ఐపీఎల్ యాడ్ అన్నట్టుగా ఉన్న ఈ వీడియోలో ప్రభాస్ లుక్ చూసి అంతా ఫిదా అవుతున్నారు. ప్రభాస్ హెయిర్ స్టైల్, గడ్డం, ఈ లుక్ అదిరిపోయిందంటూ అభిమానులు కామెంట్లు పెడుతున్నారు.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడు సంవత్సరాలకు అడుగుపెట్టిన Idhi Nijam T V news channel subscribe చేసి మీరందరూ కూడా ఆశీర్వదించినందుకు చాలా సంతోషం. ఇక ముందు కూడా మీరు ఈ ఛానల్ చూసి మరి ఆ అత్యంత ఆ, ప్రజల ఆ- ఆరాధన ఇవ్వాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ గబ్బర్ సింగ్ రాజశేఖర్ని. All the best, bye.